Hello everyone, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. అండ్ మీరు ఎలా ఉన్నారో కమెంట్ సెక్షన్లో కమెంట్ అయితే చేసేయండి. సో ఇవాళ వీడియో ఏంటంటే ఇంట్లోనే చాలా టేస్టీగా బొబ్బట్లు ఎట్లా చేసుకోవాలో చూపించేస్తా. దీంతో నేను ఫోర్ ఫైవ్ టైమ్స్ చేశాను ఇంట్లో, చాలా టేస్ట్గా ఉంటాయి అన్నమాట. సో బొబ్బట్లు ఫస్ట్ టైం చేసేవాళ్ళు కూడా చాలా సింపుల్గా చేసుకోవచ్చు. అంటే ప్రాసెస్ ఎక్కువగానే ఉంటుంది, కానీ టేస్ట్ కానీ ఇంకా మన ఇంట్లో చేసింది ఏదైనా సరే అమృతంలో ఉంటుంది కాబట్టి ట్రై చేసేయాలన్నమాట. సో నెక్స్ట్ వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో కనుక నచ్చితే తప్పకుండా like, share and subscribe. And మీరు కనుక ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్టయితే వీడియోస్ ఇంకా కామెడీ వీడియోస్ చాలానే ఉన్నాయి, చెక్అవుట్ చేసేయండి. సో మా వీడియోస్ మీకు యూస్ఫుల్ అనిపిస్తే షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి షేర్ చేయండి, కమెంట్ చేయండి. సో నెక్స్ట్ వీడియోలోకి వెళ్ళిపోదాం. వంటలు అంతగా రావు కానీ వచ్చినాయి మీతో షేర్ చేసుకుంటున్నా. సో ఇంకా నెక్స్ట్ వీడియోలోకి వెళ్ళిపోదాం. సోదాపి ముందు వీడియో చూపించాను, మళ్ళీ ఏడుస్తారు మీరు. సో నెక్స్ట్ ఇంకా ఇక్కడ నేను చాయ్ తాగే గ్లాస్ ఉంటుంది కదా, పెద్ద గ్లాసు, అంటే మరి పెద్ద కాదు మరి చిన్న కాదు, ఆ గ్లాసు ఒక గ్లాసు శనగపప్పు నానబెట్టేసి ఇంకా ఉడకబెట్టేసాను. ఉడకబెట్టేసిన తర్వాత పప్పు గుత్తితో మెత్తగా మ్యాష్ చేసేసాను. ఇంకా నెక్స్ట్ ఇంకా పావు కేజీ బెల్లంని కూడా యాడ్ చేస్తున్నాను నేను ఇందులో. బెల్లం ముందే తురిమి పెట్టేసుకున్నాను. ఇంకా బెల్లం తురిమి తురిమిన బెల్లం మొత్తం ఇంకా మ్యాష్ చేసుకున్న పప్పు ఉంది కదా, అది కొంచెం ఫ్రై చేయాలి. అంటే ఈ బెల్లంని పప్పుని కొంచెం గట్టిగా ముద్దగా అయ్యేలాగా మనం ఉండలు కట్టడానికి కొంచెం గట్టిగా ఉండాలి కదా పప్పు బెల్లం అవన్నీ. సో అందుకోసం కొంచెం ఫ్రై చేసుకోవాలన్నమాట. సో ఫ్రై చేసి పక్కన పెట్టేసాను అవి. సో నెక్స్ట్ ఇక్కడ నేను పిండి కలుపుతున్నా. ఇంకా పప్పు మనం హీట్ చేసినప్పుడు యాలకులు కూడా వేసుకోవాలి. యాలకులు వేసి కొంచెం గట్టి పడేంత వరకు ఫ్రై చేసుకోవాలి. సో ఫ్రై అయిన తర్వాత నేను ఇటు సైడ్ అయితే ఇంకా కొంచెం నెయ్యి వేసాను. నెయ్యి వేసి పిండిని అయితే కలిపేసి పక్కన పెట్టేశాను. అండ్ పప్పు కూడా నెక్స్ట్ ఇందులో మన ఇంట్లో వైట్ పేపర్స్ ఉంటాయి కదా, వాటితో కూడా చేసుకోవచ్చు. టిష్యూ పేపర్సే ఉండాలి అని రూల్ ఏం లేదనమాట. సో దీని మీద కొంచెం ఆయిల్ ఇట్లా మొత్తం రబ్ చేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేసిన తర్వాత చెప్తాను. చూసారు కదా, ఈ విధంగా అయితే మొత్తం ఇట్లా ఆయిల్ మొత్తం ఇలా రాసేసుకోండి. తర్వాత ముందుగా కలిపి పెట్టుకున్న మైదా పిండి ఉంది కదా, అది కొంచెం కొంచెం తీసుకొని చూసారు కదా, ఈ విధంగా తీసుకోవాలి. ఇలా కొంచెం స్ప్రెడ్ చేసిన తర్వాత ఇందులోకి దీన్ని ఇట్లా మధ్యలో పెట్టేసి ఇట్లా మొత్తం చుట్టూ ఇట్లా క్లోజ్ చేసేయాలి. సో ఇంకో పేపర్ తీసుకోండి. ఇంకో పేపర్కి ఆయిల్ రాసి ఇలా కొంచెం కొంచెం చేత్తో ఇలా చిన్నగా ప్రెస్ చేస్తూ ఉండాలి. ఎక్కువగా ప్రెస్ చేయడం వల్ల విరిగిపోతాయి అన్నమాట బొబ్బట్లు అనేవి. చూసారు కదా, ఇలా స్లోగా ఇలా ప్రెస్ చేస్తూ ఉండాలి. సో మొత్తానికి అయితే బొబ్బట్టు రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని అంటే నేను దోశలు వేసుకునే పెనం అయితే ఉంది, ఇంకా వేరే పెనం లేదు కాబట్టి నేను నార్మల్గా కుకింగ్ చేసుకునే కళాయి ఉంటే అందులో చేసుకుంటున్నాను అనమాట. సో మీ దగ్గర ఏది అవైలబుల్గా ఉంటే దాని మీద చేసుకోవచ్చు. సో దీన్ని ఇప్పుడు తీసి మనం వేడి చేసుకున్న కళాయి ఉంది కదా, ఇంకా కళాయిలో వేసుకొని ఫ్రై చేసుకుందాం. చూస్తుంటే టెంప్ట్ అవుతున్నారు కదా, చాలా బాగుంటుంది, ట్రై చేయండి. ఇంకా ఉగాది స్పెషల్ స్వీటు ఎక్కువ మంది అంటే చాలామంది బొబ్బట్లే చేసుకుంటారు, ఉగాది అంటేనే బొబ్బట్లు. సో చేసిన తర్వాత ఇంకా ఫ్రై చేసుకుంటున్నాను. సో చాలా సింపుల్, ఎవరైనా ట్రై చేసుకోవచ్చు. ఇంకా మీరు కూడా మీకు ఎవరైనా ఇష్టమైన వాళ్ళకి ఇట్లా చేసి పెట్టండి, చాలా మెచ్చుకుంటారు. సో ఇదండి వాటి వీడియో. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thanks for watching this video.